ఈరోజు కార్యక్రమానికి
శ్రీ పివిఎన్ మాధవ్ గారికి సగౌరవంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం సార్. Thank you.
ఈరోజు కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి మా బిఎస్ఎన్ఎల్ అధికారులు ఉపాధ్యాయ గారికి, బన్సాల్ గారికి, వివేక్ బన్సాల్ గారికి, శేషాచలం గారికి, వీటన్నిటికంటే ముందు బిఎస్ఎన్ఎల్ని నిరంతరం కష్టపడుతూ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మా బిఎస్ఎన్ఎల్ కుటుంబ సభ్యులకు, గుంటూరు, విజయవాడ ప్రాంతం నుంచి వచ్చినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే, నేను చిన్నప్పుడు మున్సిపల్ హై స్కూల్లో చదువుకునేటప్పుడు ఒక టెలిఫోన్ కనెక్షన్ కావాలంటే ఆ రోజుల్లో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళ లెటర్ ఉంటే ఆ రోజుల్లో కనెక్షన్ వచ్చేది. ఇది నాకు ఇప్పటికీ కూడా గుర్తుంది. ఎందుకంటే ఆ రోజుల్లో డా మా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొని ల్యాండ్ లైన్ కనెక్షన్ తీసుకొచ్చినటువంటి రోజులు ఆ రోజులు. అయితే ఆ రోజు నుంచి ఈ రోజుకు జరిగినటువంటి పరిణామాలు తీసుకుంటే ఈ భారతదేశ గతిని టెలికాం రంగంలో ముఖ్యంగా మార్చినటువంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. ఒకటి, టెలికాం తలుపులు తెరిచి కనెక్టివిటీకి కొత్త దారులు వేసిన మహానేత వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు. రెండు, ఆధునికత, అభివృద్ధి, సాంకేతికత అనే పదాలకు అర్థమైనటువంటి నా ప్రియతమ నేత, మనందరి ప్రియతమ నేనటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు వాజ్పేయి గారు దీని మీద ఆలోచన చేయగలిగేటువంటి శక్తి ఉన్నవాళ్ళు ఎవరు, విజన్ ఉన్నవాళ్ళు ఎవరు, కష్టపడి చేయగల వారు ఎవరు అని చెప్పి ఆలోచించినప్పుడు వాజ్పేయి గారికి కనపడినటువంటి యంగ్ విజనరీ లీడర్ మన నారా చంద్రబాబు నాయుడు గారు.